శ్రమశక్తి అవార్డు 2025 అవార్డు గ్రహీతలు కొండ ఆనంద్ రెడ్డి, జిఎస్ రాఘవేందర్ రాజులకు అవార్డు వచ్చిన సందర్భంగా జవా సతీష్ ప్రెసిడెంట్ ఇంటి వద్ద సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానంలో పాల్గొన్న వారు సి రాజు, జయశంకర్, రఫీక్ భాయ్, సత్యబాబు, రాజేష్, బి రాములు, సత్యనాయక్, రాజేందర్, దేవేందర్, శ్రావణ్, హిందూరి, గంగాధర్, మహేష్, డివిజన్ 10, 9, 11 అనగా 9, 10, 11, బాలకృష్ణ, కొమరయ్య, ఎస్ కృష్ణ, అలాగే రాజేంద్ర నగర్ బండ్లగూడ జాగి నుంచి శివరాంరెడ్డి, ఏ కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. న్యూ పెన్షన్ స్కీమ్ దానకిషోర్ మాజీ జలమండలి ఎండి గతంలో ఇవ్వాలని ప్రొసీడింగ్ తీసినా ఇంతవరకు అమల్లోకి రాలేదు. అన్ని డిపార్ట్మెంట్లలో ఎన్పిఎస్ గ్రావిటీ, అలాగే 3 డిపార్ట్మెంట్లలో ఇచ్చిన ప్రొసీడింగ్లు పంపించినామని AG office, MZRO office, ITI, mission Bhagiratha, health department అన్ని డిపార్ట్మెంట్లు ఏజీ ఆఫీసు రాసి రిటైర్మెంట్ అయిన వారికి మరియు చనిపోయిన కుటుంబ సభ్యులకు గ్రాట్యుటీ అప్రూవల్ తెచ్చుకుని ఇస్తున్నారు. మా జలమండలిలో ఇవ్వనందున ప్రజావాణిలో వివరించడం జరిగింది. అయినంత తొందరలో ఇవ్వాలని సమరశక్తి శివశక్తి అవార్డు గ్రహీత కొండ ఆనందరెడ్డి తెలియజేశారు. రాజేంద్రనగర్ బండ్లగూడ జాగర్ మున్సిపాలిటీ పరిధిలో వార్డు 18 ధాత్రిగూడ లేఅవుట్లో కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొన్న శివరాంరెడ్డి, కాలనీ ప్రెసిడెంట్ కొండ ఆనందరెడ్డి, శ్రమశక్తి అవార్డు గ్రహీత సురేష్ గౌడ్, మాజీ corporator Bharat, ex army Sudhakar, Ramalingam, Mallanna, Bhaskar, Kompella Kameswararao, Sudarshan, Alok Singh తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేసి గవర్నమెంట్ వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు మరి ఆనంద్ రెడ్డి గారు 2 రోజులు జైల్లో వచ్చి కూడా ఆయన కాపాడుకున్నటువంటి యూనియన్ మనది. ఆ విధంగా కాపాడుకొని ఈ సొసైటీని నిలబెట్టినటువంటి మనం అందరం కూడా ఎప్పటికీ యూనియన్ కాపాడుకొని మన లీడర్లందరూ కూడా కాపాడుకొని రాబోయేటువంటి ఎన్నికలలో మనం అందరం కూడా హైయెస్ట్ మెజారిటీ గెలుచుకొని మన యూనియన్ని గట్టిపరచుకోవాలని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటాం. ఈ అకేషన్లో వచ్చినటువంటి అందరికీ నా తరఫు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా మనం గట్టిగా ఉండి ఈ యూనియన్ టైట్ చేసుకోవాలని చెప్పి నేను అందరికీ కోరుకుంటున్నాను.
సత్యబాబు గారు మహేష్ గారు చిరు సత్కారం.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! వందే వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే!
आवाज दो, आवाज दो, आवाज दो।